ఆంధ్రప్రదేశ్, తెలంగాణను వరదలు ముంచెత్తాయి. ఎంతో మంది బాధితులు నిరాశ్రయులయ్యారు. వారికి ఆహారం అందించేందుకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు యుద్ధ ప్రాతిపదికనపైన పనిచేస్తున్నాయి. ఏపీలో ప్రధానంగా గుంటూరు, విజయవాడ నగరాల్లో గత ఇరవై సంవత్సరాల్లో ఎన్నడూ లేనంత వర్షం కురిసింది. విజయవాడ నగరంలోని Singh Nagar, milk project, Jakkampudi colony పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. నిరాశ్రయులకు ఆహారం అందించేందుకు అక్షయ పాత్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తోంది. ఇక ఎంతో మంది పారిశ్రామికవేత్తలు, సినీ, రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు తమకు తోచిన రీతిలో ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటించారు. జూనియర్ ఎన్టీఆర్ రెండు తెలుగు రాష్ట్రాలకు చేరో యాభై లక్షల చొప్పున, బాలకృష్ణ కూడా రెండు రాష్ట్రాలకు చేరో యాభై లక్షల చొప్పున, వైజయంతి మూవీస్ ఏపీకి ఇరవై ఐదు లక్షలు, విశ్వక్సేన్ రెండు రాష్ట్రాలకు చేరో ఐదు లక్షల చొప్పున ఇలా ప్రకటించుకుంటూ వచ్చారు. అయితే సినీ పరిశ్రమలో పలువురు స్టార్ హీరోస్ ఇంతవరకు స్పందించడం లేదు అంటూ విమర్శలు కూడా వస్తున్నాయి. కేరళలో వయనాడ్ను వరదలు ముంచెత్తితే చిరంజీవి, రామ్ చరణ్ చెరో కోటి రూపాయల చొప్పున అందజేశారు. ఇంతవరకు వారు స్పందించలేదు. అలాగే కేరళకు ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన అల్లు అర్జున్, రెండు కోట్లు ఇచ్చిన ప్రభాస్, సూర్య, జ్యోతిక, నయనతార, రష్మిక, ఫహద్ ఫాజిల్ లాంటి వారు ఇంతవరకు తెలుగు రాష్ట్రాలకు తమ వంతుగా ఇంతవరకు స్పందించలేదు. అలాగే అక్కినేని నాగార్జున, దగ్గుబాటి వెంకటేష్, రానా, సురేష్ బాబు, నాని, నాగ చైతన్య, రవితేజ లాంటి స్టార్ హీరోస్ ఎవరూ స్పందించలేదు. వారంతా విరాళాలు ఇచ్చి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని ఆదుకోవాలని వారి ఫ్యాన్స్ కోరుతున్నారు.